అంటే నేను మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో ఉన్నాను. నేను
మద్దతు అని ఇవ్వలేరా?
మద్దతుగా ఇది జాతీయ పార్టీ, జాతీయ పార్టీలో కొన్ని సిస్టమ్ దాని ప్రకారం ఆ పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. సీఎం గారి అభిప్రాయాలు తీసుకుంటారు. ముఖ్యమంత్రిగా సీఎం గారు మంత్రివర్గాన్ని నియమించే అవకాశం కేంద్ర జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్తో ఆయన చేయడం జరుగుతుంది. అందులో మా ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం కానీ ఉన్నదల్లా.
కానీ ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే ఆయన అడుగుతున్నాను.
అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రంలో అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు.
కాదు సార్, ఇప్పుడు హైకమాండ్ దగ్గర సీఎం గారు,
నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
కాంగ్రెస్ పార్టీ డెమోక్రసీ ఉన్న పార్టీ కదా సార్, ఏదంటే హైకమాండ్ దగ్గర కానీ సీఎం దగ్గర కానీ మాట్లాడాలి.
అందుకనే మీరు ఇప్పుడు ఒక పార్టీ, ఒక రీజనల్ పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉండి దళితులు ముఖ్యమంత్రి చేస్తా, మెడ తీసేసుకుంటా, డబుల్ బెడ్రూమ్ కడతా అని చెప్పి ముక్కలయ్యి అన్నా చెల్లెలు రోడ్డు మీద పడి కొట్టుకుంటుంటే ఆ ప్రశ్నలు అడిగితే దానికి ఏమైనా మనం సమాధానం చెప్పొచ్చు.
ప్రెస్ మీట్ పెట్టి లేదంటే బయట మాట్లాడితే ఎట్లా?
ఎందుకంటే అది రీజనల్ పార్టీ కాబట్టి. ఈ జాతీయ పార్టీలో నేను ఒక మంత్రివర్గ సభ్యుని, senior one of the senior member అనుకోండి. 6 టైమ్స్ గెలిచిన దాంట్లో కాంగ్రెస్ పార్టీలో నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 6 టైమ్స్, ఆయన మధ్యలో 3 నెలలు ఎక్స్ట్రా 7th time గెలిచాను, నేను 6 టైమ్స్ గెలిచాను. నేను ఆర్గనైజేషన్లో ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్కి వెళ్ళి ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు PCC president, CM, then high command will వాళ్ళు మాట్లాడతారు. మీరు రాష్ట్రంలో జరిగే పరిస్థితులు ఏమైనా అడుగుతుంటే ఇది ఫస్ట్ మీరు నా ప్రియారిటీ ఐటెం నాది నేషనల్ హైవే ఇన్ని ఈరోజు అన్నీ ఆయనతో అప్రూవ్ చేయించుకున్నా.
అంటే సార్, ఇప్పుడు kcr కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలంటారా మంత్రి పదవి వచ్చే విషయం?
అంతిమ కాదు, వాళ్ళక్కడ రాష్ట్రంలో ఒక గంభీరమైన అవినీతి బయటపడ్డది. ఒక ప్రసిద్ధ కోవిదుడు దేశ చరిత్రలో, న్యాయ చరిత్రలో ఘోష్ గారంటే ప్రత్యేక స్థానం ఉన్న వ్యక్తి, సుప్రీంకోర్టు జడ్జిగా, హైకోర్టు జడ్జి వెస్ట్ బెంగాల్లో, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర చీఫ్ జస్టిస్గా, లోక్పాల్ మొదటి కమిటీ హెడ్గా వారు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ ఎక్కడ కూడా విమర్శలించే స్థాయిలోని వ్యక్తి. అంత పెద్ద కరప్షన్ విషయం ఆయన ఇచ్చిన రిపోర్టు నిన్న మేము ప్రెస్లో క్యాబినెట్కి మాకు బ్రీఫ్ చేసి మినిస్టర్ సీఎం గారికి వారు ఇస్తే 31 జూలై మాకు నిన్న స్పెషల్ క్యాబినెట్లో బ్రీఫ్ చేసి దాన్ని నిన్న మీ ప్రెస్లో మొత్తం ఓపెన్గా చెప్పినా మీరు అందరూ చూసింది. దాని మీద అడిగితే ప్రజాధనాన్ని ఏ విధంగా అడిగితే చాలా సంతోషపడతాను నేను.